నేనేనా
ఇది వెనక్కి పోయి అందరూ
మొత్తం ఐదు వేలు ఉందా?
కింద కింద
నాలుగు వేలు. శివశంకర్ గారు
సార్.
అర్జున్ మీరు కూడా తీసుకున్నారు. వాది అంటే తాపత్రయం.
చైర్పర్సన్ అండి, మాజీ చైర్మన్. రెడీగా ఉన్నాం. మేడం, మేడం, కొంచెం వెనక్కుండండి, అందరు వస్తారు సార్.
రోజు టైంకి నెల నెల టైంకి వస్తున్నారా? ఆరు వేలు. గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఏదైతే నగదు వాళ్ళకి పంపిణీ చేయాలి, వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లలో వేసినట్లయితే వృద్ధులు, వికలాంగులు, కొంతమంది క్రానిక్ పేషెంట్లు వాళ్ళు ఆ బ్యాంక్ అకౌంట్లలోకి వెళ్ళి వాళ్ళు డ్రా చేసుకోవడం ఎంతో కష్టం. ఆ సమయంలో వాళ్ళు బ్యాంకుల దగ్గర పడిగాపులు కాస్తూ ఎన్నో ఇబ్బందులు పడ్డారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సచివాలయాల్లో మనకు పదకొండు రకాల మంది ఉద్యోగులు ఉన్నారు. ఆ ఎంప్లాయీస్ డెఫినెట్గా దీన్ని నగదు పంపిణీ చేయగలుగుతారని ఆయన ఒక ఆత్మవిశ్వాసంతో ప్రారంభించారు ఈ పథకా ఈ కార్యక్రమాన్ని. దాన్ని అందిపుచ్చుకొని జిల్లాలలో అన్ని జిల్లాల్లో ఉన్న కలెక్టర్లు, సిబ్బంది, ఎంపీడీఓలు, కింది స్థాయిలో ఉన్న సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా మనం చూస్తే బాపట్లలో జోరు వర్షం, ఫోర్కాస్ట్ చూస్తే మూడు రోజులు కంటిన్యూగా వర్షం ఉంది, త్రీ డేస్. అలాంటి పరిస్థితుల్లో కూడా మా ఎంప్లాయీస్ అందరూ ఇప్పటికే అన్ని జిల్లాలకి ఈక్వలెంట్గా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మేము కూడా ఒక కాలనీకి ఇంత పొద్దున్నే రావడం జరిగింది. ఇక్కడ కూటమికి సంబంధించినటువంటి అనేక మంది మహిళా నాయకులు కూడా ఇంత పొద్దున్నే వాళ్ళు వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. అట్లానే పెన్షన్ పంపిణీ చేసినప్పుడు వాళ్ళందరూ కూడా ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మహిళా నాయకులు, ఇతర నాయకులు, కూటమికి సంబంధించిన నాయకులు అందరూ కూడా దీంట్లో బ్రహ్మాండంగా పార్టిసిపేషన్ చేస్తూ ఉన్నారు. పబ్లిక్ సాటిస్ఫాక్షన్ చాలా బ్రహ్మాండంగా ఇక్కడ ఉంది.